Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులకి నమస్కారం, స్వాగతం. మత సామరస్యం, ఈ మత సామరస్యాన్ని అద్భుతంగా ప్రబోధించినటువంటి వ్యక్తి శ్రీరామకృష్ణ పరమహంస. ఎవరు కూడా మత సామరస్యాన్ని ఆయనంతగా చక్కగా విశదపరిచినటువంటి వారు మనకు కనిపించరు. ఆయనే ఇందులో అగ్రగణ్యుడు అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే మన హిందూ మతం మతం కాదు, ఇది సనాతన ధర్మము, ఇది సర్వాన్ని కూడా తనలో లీనం చేసుకోగలుగుతుంది అని చెప్తూనే ఒక రకమైనటువంటి మత దురభిమానాలతో మళ్ళీ ఈ ఆధునిక కాలంలో కొంత మత దురభిమానాలు పెచ్చుపీరుతున్నాయి. అందుకు చక్కటి పరిష్కారం చూపెట్టినటువంటి వ్యక్తి శ్రీరామకృష్ణ పరమహంస. ఆయన అనేక మతాల యొక్క సాధనలు చేశారు. ఇస్లాం సాధన, క్రైస్తవ సాధన, అలాగే మన హిందూ సంప్రదాయంలో ఉన్నటువంటి అనేక మంది దేవీ దేవతల యొక్క, అంటే ఆంజనేయుడిగా రామభక్తుడిగా ఆయన సాధన చేశారు. అలాగే రాధాదేవిగా శ్రీకృష్ణ భక్తుడిగా ఆయన ఆయా సాధనలు చేసేటప్పుడు ఆయన మిగతా ఇతర విధమైనటువంటి చిత్రపటాలు కానీ అవన్నీ కూడా తీసేసి కేవలం ఆ మతం యొక్క సాధనకి ఏది అవసరమో దాన్ని ఆయన ఆచరించేవారు. మిగతావన్నీ కూడా వదిలిపెట్టేసేవారు. అట్లా ఆచరించి ఆయన చెప్పినటువంటిది ఏమిటంటే, మతాలన్నీ కూడా ఒకే గమ్యానికి చేరుస్తాయి, ఒకే పరమాత్మకు చేరుస్తాయి అని చెప్పడానికి ఆయన చాలా ఉదాహరణలు చెప్పారు. ఒక కోనేరుకి నాలుగు మార్గాలు ఉంటాయి, నాలుగు పక్కల నలుగురు నీళ్లు తీసుకువెళ్తూ నలుగురు మతస్థులు నాలుగు రకాలుగా చెప్తారు వాళ్ళు, కానీ తీసుకువెళ్తుంది ఒకటే జలము. అలాగే మన సనాతన ధర్మంలో కూడా సాకారం నిరాకారం అనేటటువంటి రెండు రకాల ఉపాసనల్లో ఆ బ్రహ్మజ్ఞానం గురించి, తర్వాత అలాగే సాకార ఉపాసన గురించి చక్కటి వివరణ ఇస్తారు ఆయన. దానికి ఉప్పు బొమ్మ సముద్రంలో మునిగిపోయింది, అది కరిగిపోయింది. ఆ బ్రహ్మం గురించి చెప్పేది ఎవరు? అలాగే నీరు ఘనీభవించినప్పుడు మంచుగడ్డగా అవుతుంది, అదే మంచు మళ్ళీ ద్రవీకరించినప్పుడు ద్ర ద్రవంగా మారినప్పుడు నీటిలో కలిసిపోతుంది. ఈ అవతారాలు కానీ ఈ జీవజాలం కానీ అలా సచ్చిదానంద బ్రహ్మం ఘనీభవించటం వల్ల ఏర్పడినటువంటివి అని చెప్పి చెప్తారు ఆయన. అలాగే ఈ మధ్యకాలంలో ఒక సంఘటన జరిగింది. ఏమిటంటే, ఒక విశిష్టాద్వైత భక్తుడు, ఒక విశిష్టాద్వైతుడు, ఆయన నా మిత్రుడు. ఆ మిత్రుడికి నేను ఈ రామకృష్ణుల వారి కథామృతం వీడియోలు పంపుతున్నప్పుడు ఆ వీడియోలు చాలా బాగున్నాయండి అంటూ, కానీ మేము అది ఒప్పుకోమండి అన్నాడు. ఏమిటి ఒప్పుకోంది నువ్వు అని అడిగితే, మీరు ఏనుగు మావటి వాడి కథ ఏదో చెప్పారు, అందులో మావటి నారాయణుడు, ఏనుగు నారాయణుడు, అందరూ నారాయణ స్వరూపులు అని చెప్పాం, అది మేము అది మేము ఒప్పుకోముగా అన్నాడు. అంటే అప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. శ్రీరామకృష్ణుల వారు ఈ ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత భావాలని ఎంత చక్కగా ఆయన విశదీకరించారంటే, అసలు అవి మూడు కూడా వేరే మతాలు అనుకుంటున్నాం, వాటికి మతాచార్యులు అని పేరు పెట్టాం. ఆ మతాలు, ఆ విధానాలను కనుక్కున్నటువంటి ఆ సిద్ధాంతాలు అవి. అద్వైత సిద్ధాంతము, విశిష్టాద్వైత సిద్ధాంతము, అలాగే ద్వైతము, ఇవి సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతాలను కనుక్కున్నటువంటి వారికి వారికి ఒక మతం అనుకుని మతాచార్యులు అని పేరు పెట్టాం. అంటే అసలు మతం అంటే ఒక మహానుభావుడు చెప్తాడు ఏమిటంటే, మతం అంటే వ్యక్తి ప్రాధాన్యతగా చూసినప్పుడు మతం ఏర్పడుతుంది. ఒక వ్యక్తి ప్రధానంగా తీసుకున్నప్పుడు ఆ వ్యక్తిని గురించి ఆలోచించినప్పుడు మతం ఏర్పడుతుంది. అదే ఏం చెబుతున్నారు ఈ మహాత్ములు అని చెప్పి ఆలోచించినప్పుడు ధర్మం తెలుస్తుంది అన్నాడు. అంటే ఇక్కడ మనం ఒక్కోసారి కొన్ని పదాలు వాడతాం, నీ మతం నీదే రా అంటాం, లేకపోతే నీదంతా రెటమతం రా అంటాం. అంటే మతం అంటే ఒక గ్రూప్ అవ్వక్కర్లేదు, ఒక విధానము. మతం అంటే ఒక విధానము, ఒక అవగాహన అని చెప్పొచ్చు అనమాట మనం. అయితే ఈ ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత విధానాలను చెప్తూ శ్రీరామకృష్ణుల వారు vivekananda స్వామి ఇచ్చినటువంటి వివరణ ఏంటంటే, ఇవి మతాలు కాదు, ఇవి మతాలు అనుకుని అనుసరిస్తున్నారు చాలామంది, మతాలు కాదు అవి. ప్రతి మతంలోనూ కూడా, అంటే అది ఏ మతమన్నా కానివ్వండి, హిందుత్వం కానివ్వండి, క్రైస్తవం కానివ్వండి, బుద్ధిజం కానివ్వండి, ఏ మతంలోనైనా సరే ఈ మూడు స్థాయిలు మానసిక స్థాయిలుగా నడవలసిందే. అంటే మొట్టమొదట దేవుడు అనేవాడు అసలు ఉన్నాడో లేడో అనేది ఫస్ట్. నెక్స్ట్ దేవుడు ఉన్నాడు, ఉంటే ఆయన ఎక్కడో వేరే ఉన్నాడు, నేను వేరు దేవుడు వేరు, అది ద్వైతం. తర్వాత కొంచెం మానసిక పరిణితి చెందిన తర్వాత ఏం చేస్తారంటే అది పరమాత్మ జీవ జీవాత్మ, ఇది విశిష్టాద్వైత సిద్ధాంతం. ఈ సిద్ధాంతం. మూడవది అద్వైతం, అంతా పరబ్రహ్మ నుంచే ఈ సృష్టి అంతా జరుగుతుంది, జీవజాలం కానీ అంతా కూడా పరబ్రహ్మ యొక్క స్వరూపమే అనేది అద్వైతం. ఈ మూడు కూడా ఏమంటారంటే రామకృష్ణ వారు, ఇవి మూడు మానసిక స్థాయిలు.
ఏ మతస్థుడైనా సరే ఈ మూడు మానసిక స్థాయిల్లో ప్రయాణం చేసి ఆ సచ్చిదానంద పరబ్రహ్మాన్ని తెలుసుకోవలసిందే. అది ఈ జన్మలో కావచ్చు, జన్మజన్మలు కావచ్చు, ప్రతి జీవి కూడా ఈ పరిణామం చెందవలసిందే అని చెప్తారన్నమాట ఆయన. కాబట్టి వీటిని మతాలుగా భ్రమపడి నేను ఆ మతంలో ఉన్నాను, ఆ మతాన్ని అనుసరిస్తున్నాను అనుకుని ఆ మతాలుగా భావించద్దు అని చెప్తారు. వాటికి చక్కటి వివరణ ఈ మూడు విధానాలకి కూడా, ద్వైత, విశిష్టాద్వైత, అద్వైత విధానాలకి రామకృష్ణుల వారు ఇచ్చినంత చక్కటి వివరణ ఎవరు ఇవ్వలేదేమో అనిపిస్తుంది. ఇంకొక విషయం కూడా ఆయన చెప్తారు ఒక సందర్భంలో. విశిష్టాద్వైత స్థాపకుడైన రామానుజుల వారు, ఆయన యొక్క గురువు అద్వైతవాది. వారిద్దరి మధ్య ఎప్పుడూ ఘర్షణ జరుగుతూ ఉండేటి, వాదోపవాదాలు జరుగుతూ ఉండేది. అయితే శిష్యుడు శిష్యుడే తనకి, ఆ శిష్యుడి మీద ఉండే ప్రేమ ప్రేమగానే ఉంటుంది. కాబట్టి ఇవి మతాలు కాదు, మతాలని చెప్పి మనం భ్రమపడకూడదు. అవి మానసిక స్థాయిలు, మూడు స్థాయిలు అన్నమాట. దీన్ని మనం అవగాహన చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. నమస్కారం, సెలవు.